ఇప్పుడు రామచంద్రపురం డీసీ దండు పెద్ద డీసీ సానా శ్రీని గారికి. బాబు అందరూ కూర్చోండి, తప్పట్లు కొట్టండి ఎవరో. పెద్ద డీసీ. డీసీలు అయిన తర్వాత వరుసగా సంఘాలను పిలుస్తాం. ఇప్పుడు వరుసగా.
అందరికీ నమస్కారం. ఇటీవల చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏదైతే నీటి సంఘాలు ఏర్పాటు చేశారో, గత 5 సంవత్సరాలుగా నీటి సంఘాలకి ఎన్నికలు లేక, సారథులు లేక నిర్వీర్యమైపోయిన పరిస్థితుల్లో మరలా నీటి సంఘాలను పునరుద్ధరించాలి, తద్వారా రైతాంగానికి మేలు చేయాలన్న ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి రాష్ట్ర వ్యాప్తంగా నీటి సంఘాలకి ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో అన్ని నీటి సంఘాలు ఏకగ్రీవం కావడమే కాకుండా డిస్ట్రిబ్యూటరీ కమిటీస్ కానీ, అదేవిధంగా project committee, eastern delta project committee vice చైర్మన్గా అనపర్తి డీసీ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారు ఎంపిక కావడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ రైతాంగానికి మేలు చేయాలి, సాగునీటి వ్యవస్థ కానీ మురుగునీటి వ్యవస్థను కానీ బాగుపరచడం ద్వారా రైతాంగానికి మేలు చేయాలనే లక్ష్యంతో ఈ సాగునీటి సంఘాలను ఆనాడు ఏర్పాటు చేయడం జరిగింది. గత 5 సంవత్సరాలుగా పూర్తిగా రైతుల నిర్లక్ష్యానికి గురైన పరిస్థితుల్లో మరలా రైతాంగానికి మేలు చేసే దిశగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతాంగానికి ప్రయోజనం చేకూర్చి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో ప్రధానమైంది ధాన్యం కొనుగోలు విషయంలో కూటమి ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరించిందో రైతాంగం అందరూ ఇవాళ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. సీఎంఆర్కి ధాన్యం అమ్మిన 24 గంటల్లో ప్రభుత్వం నుంచి నేరుగా రైతు అకౌంట్కి డబ్బులు పడడమే కాకుండా ఎటువంటి ఇబ్బందులు లేకుండా గతంలో ఇక్కడ శాసనసభ్యుడు, అప్పటి శాసనసభ్యుడి తోడల్లుడు తూర్పుగోదావరి జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా రైతుల దగ్గర బస్తాకు ఒక్కంటికి 300 నుంచి 400 రూపాయలకు తక్కువ కొన్న పరిస్థితులు ఆనాడు రైతాంగం చూశారు. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర కన్నా 70 రూపాయల నుంచి 80 రూపాయలు అధికంగా రైస్ మిల్లర్లు కొన్న పరిస్థితిని కూడా చూశారు. అందువల్లనే ఇవాళ అక్కడ జగన్మోహన్ రెడ్డి కానీ ఇక్కడ సూర్యనారాయణ రెడ్డి కానీ రైతు వ్యతిరేక విధానాలకు మేము నిరసన కార్యక్రమాలు చేపడుతున్నామంటే స్పందన శూన్యమైంది. అందుకోసమే సాగునీటి సంఘాల్లో ఎన్నికల్లో వెనకడుగు వేశారు. తోక ముడిచి ఇవాళ వేరు వేరే మాటలు చెప్తా ఉన్నారు. ఈ రైతుల ప్రయోజనం ముఖ్యంగా ఇవాళ సాగునీటి సంఘాలు ఏర్పడి భవిష్యత్తులో godavari డెల్టాని ఆధునీకరించడం ద్వారా godavari డెల్టాలో ఉన్న 10,50,000 ఎకరాల ఆయకట్టుకి మేలు చేకూరే దిశగా ఇవాళ ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది. దానిలో భాగస్వాములయ్యి రైతులకు మేలు చేయడం కోసం ఇవాళ సాగునీటి సంఘాల సారథులుగా ఎంపికైన వారందరూ ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ముగ్గురు కూడా నీటి సంఘాల సారథులుగా ఎవరైతే ఎంపికయ్యారో వారందరూ సీనియర్ నాయకులు, చిత్తశుద్ధి ఉన్న నాయకులు, పనిచేసే ఆలోచన ఉన్న నాయకులు. వారందరి సారథ్యంలో అనపర్తి నియోజకవర్గం రైతాంగానికి మేలు చేకూరుతుందనే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను.
Eastern Delta project committee vice చైర్మన్గా నాకు అవకాశం ఇచ్చిన మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా అనపర్తి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నాకు ఈ delta project committee vice chairman పదవి అయినప్పటికీ దాన్ని ఒక బాధ్యతగా స్వీకరించి రైతులకు సేవ చేసే భాగ్యాన్ని నాకు కలిగించినందుకు అందరికీ నేను మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.